Hi hello welcome back to our channel. ఇంకా ఇది వచ్చేసి varalakshmi vratham రోజు చేసుకున్న వ్లాగ్ అనమాట. సింపుల్గా మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపించబోతున్నాను. ఇంకా మేము ఎవ్రీ ఇయర్ వచ్చేసి ఈ మాదిరిగా సింపుల్గా కలసం పెట్టుకొని అమ్మవారిని బ్లౌజ్ పీస్తో అయితే ఈ మాదిరిగా డెకరేషన్ చేసుకుంటాము. బట్ ఈసారి అయితే అమ్మవారు చాలా క్యూట్గా ఉన్నారనమాట. ఈసారి ఏమంటే రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో చాలా బాగుంది అమ్మవారు అయితే. ఇంకా ప్రసాదాలు అయితే 3 ప్రసాదాలు అయితే చేశాను. ఇంకా ఈవినింగ్ వాయనంకి వచ్చేసి గారెలు, బూరెలు, పులిహోర అయితే ఇచ్చి వాయనం అయితే ఇచ్చాను. ఇంకా ఈవినింగ్ ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఇన్వైట్ చేశారనమాట. ఇంకా ఈ ఫ్రెండ్ వచ్చేసి ఏమంటే మేము బస్సులో పరిచయం అయ్యి మా ఫ్రెండ్షిప్ ఇలా కంటిన్యూ అవుతుంది, చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇంకా తిను వచ్చేసి సింపుల్గా అయితే ఇలా పూజ చేసుకున్నారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా. ఒకరింట్లో కలశం పెట్టుకునే అలవాటు ఉంటుంది, ఇంకొకరి ఇంట్లో కలశం పెట్టుకునే అలవాటు ఉండదు కదా. సో అలా అనమాట. ఇంకా తిను వచ్చేసి అమ్మవారి విగ్రహానికైతే 108 పూలతో అయితే అర్చించుకొని ఈ మాదిరిగా చేసుకున్నారు. ఇంకా నాకు వాయనం ఇచ్చారనమాట. ఇంకా ఇక్కడ పసుపు రుద్దేటప్పుడు నాకు ఒక విషయం అయితే చెప్పారు, ఇది నాకు తెలీదు. నేను ఎప్పుడైనా కూడా కానీ ఒక చేత్తో అయితే పసుపు రుద్దుతాను కాలికి, బట్ తినేమన్నారంటే అలా రుద్దకూడదంట, రెండు చేతులతో అయితే రుద్దాలి అనేసి అని చెప్పారు. సో అది నాకు తెలీదు. సో ఈ విషయం నాలాగా ఎవరికన్నా తెలియకుండా ఉంటుంది కదా, సో వాళ్ళ కోసం అయితే షేర్ చేస్తున్నాను. గీతాకు కూడా కాలికి పసుపు రాసి ఇంకా గీతాకు కూడా వాయనం ఇచ్చారు. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా వీళ్ళు వచ్చేసి డిన్నర్ కూడా ఇన్వైట్ చేశారనమాట. ఇంకా టైం కూడా 8 o'clock అయిపోయింది. ఇంకా వీళ్ళ ఇంట్లో అమ్మవారు చూడండి చాలా బాగున్నారు కదా. సో 2 కలసాలు పెట్టి నీట్గా పూలతో అయితే డెకరేషన్ చేశారు. ఇక్కడ తామర పూలు కూడా ఉన్నాయి. ఇవి ఎక్కడ దొరికాయో నాకు అర్థం కాలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను సిడ్నీలో, ఇంతవరకు ఎప్పుడు దొరకలేదనమాట. ఇంకొకటి ఏమంటే ఇంకొక కొత్త విషయం నేర్చుకున్నాను, అమ్మవారి ముందర తామర పువ్వుని అలాగే పెట్టకూడదంట, దాన్ని విప్పాలంట పువ్వుని. సో అప్పుడే అమ్మవారు చాలా హ్యాపీగా అవుతారంట. ఇంకా ఇక్కడ కూడా వాయనం అయితే తీసుకునేసాము. ఇంకా ఇక్కడ కూడా గీతాకి ఇచ్చారు, నాకు ఇచ్చారు. ఇంకా గీతానేమంటే బాల అమ్మవారి లాగా అయితే ట్రీట్ చేసి ఇంకా గీతాకి ఇచ్చారు. గీత అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది ఈరోజు అయితే. ఇంకా అందరి ఇళ్ళల్లో అమ్మవారిని అయితే చూసి చాలా హ్యాపీగా మనసు ప్రశాంతంగా ఉన్నింది ఆ రోజంతా అయితే. ఇంకా ఇక్కడే వచ్చేసి డిన్నర్ కూడా తినేసామన్నమాట. డిన్నర్ తినేసి ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా వాయనాల్లో అందరు ప్రసాదాలు ఇస్తారు కదా, గారెలు, బూరెలు, ఇంకా పులిహోర. సో అందరు రొటీన్ అనమాట. సో అదే నెక్స్ట్ డే మేము బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు ఇవే తినేసాము ఇంకా. సో ఇదే అనమాట ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye.